యెహోవా ధర్మశాస్త్రము అంటే దేవుని ఆలోచనలు. ఎవరికి దేవుని ఆలోచనలు ఇష్టం ఉంటాయో వారికి వాక్యం తేలికగా అర్థమవుతుంది. ఇష్టం లేని ఫుడ్ తినబెడితే మీ పిల్లలు తింటారండి? ఎల్లగాంచుతూ ఉంటారు. మనకేమో వాని కడుపులో పోవాలని మనం నెడతా ఉంటాం, వాడు ఉంచుకోడు. మనం బలవంతం చేసి కుక్కినామనుకో, కొద్ది నిమిషాల్లో వాడు ఓకలించుకొని వామిటింగ్ చేసి. వాక్యం కూడా అంతే, లేఖనాలు కూడా అంతే. మనకిష్టం లేకపోతే అది లోపలికి పోనివ్వం. వాక్కు కదా, అది ఇష్టమున్నా లేకపోయినా అది నా నోటికి చేదుగా ఉంది, కడుపుకు మాత్రం తీయగా ఉంది. దేవుని మాటలు ఎప్పుడు వినడానికి అంత కొట్టినట్టు అనిపిస్తుంది, కానీ లోపలికి పోనిస్తే బలం వస్తుంది, శక్తి వస్తుంది. హల్లెలూయా. మనుషుల మాటలు వాక్యం. అందుకని మీరు ఏం చేయాలంటే వాక్యం విన్నప్పుడు అలాగున్నాయో లేవో సరి చూసుకోవాలి.